విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ సాంస్కృతిక చైతన్య యాత్రను జయప్రదం చేయాలని ఆత్మకూర్ విరాట్ స్వర్ణకార సంఘం అధ్యక్షులు దిక్కేల్ విశ్వప్రకాశాచారి ఆత్మకూరు మండలం విశ్వబ్రాహ్మణులకు పిలుపునిచ్చారు. ఈ చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం విశ్వబ్రాహ్మణులను రాజకీయ సామాజిక సాధికారతకు, ఆర్థిక చైతన్యాన్ని సాధించడానికి పోరాటం చేసేందుకు విశ్వకర్మ యువ నాయకత్వాన్ని ఏకతాటిపై తీసుకురావడానికి 450 కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ యాత్ర హైదరాబాద్ నుంచి బయలుదేరి కడప జిల్లా శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వరకు సాగనుందని ఆయన తెలిపారు. ఈ యాత్రలో భాగంగా జూలై 12, 2025 రోజు సాయంత్రం 4 గంటలకు కొత్తకోట శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంకు చేరుకుంటుందని, మరల జూలై 13, 2025 నాడు ఉదయం 8 గంటలకు ముందుకు సాగనుందని, కావున వనపర్తి జిల్లా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కొత్తకోటకు తరలిరావాలని చైతన్య యాత్ర వాల్ పోస్టర్ను ఆత్మకూర్ స్వర్ణకారులు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో బంగారు భాస్కర్, బంగారు ప్రకాష్, శాంతాచారి, బాలరాజాచారి, నరేష్ ఆచారి, శ్రీధర్ ఆచారి, రఘుఆచారి, డికే వీరేశాచారి మరియు ఇతర స్వర్ణకారులు పాల్గొన్నారు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ సాంస్కృతిక చైతన్య యాత్రను జయప్రదం చేయండి. విశ్వబ్రాహ్మణులందరూ ఏకమై తరలిరండి. ఇది మన విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వాళ్ళు హైదరాబాద్ నుంచి మన బ్రహ్మగారి మఠం వరకు పాదయాత్ర చేయబోతున్నారు. దీన్ని విజయవంతం చేయాలని అందరినీ ఆత్మకూరు స్వర్ణకార సంఘం నుంచి కోరుకుంటున్నాము. ఇది దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన యువతను రాజకీయం వైపు మరల్చడానికి ఈ విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ వాళ్ళు ఈ యాత్రను చేయబోతున్నారు. కావున దీనికి ప్రతి ఒక్కరం వాళ్ళది ఇప్పుడు యాక్చువల్ గా వాళ్ళు ఈ రోజు అడ్డాకుల వరకు వచ్చారు. రేపు మధ్యాహ్నం కొత్తకోటకు వస్తారు 3 గంటలకి. రేపు 12 తారీఖు మన 4 గంటలకు గిరిధర్ సార్ గారు వారికి సంఘీభావం తెలపడం, ఎస్పీ గిరిధర్ రావు గారు వారికి సంఘీభావం తెలపనున్నారు. తర్వాత రేపు నైట్ కొత్తకోటలో స్టే ఉంటది వాళ్ళది. ఎల్లుండి మార్నింగ్ 8 గంటలకు కొత్తకోట నుంచి పెబ్బేరుకి వాళ్ళు వెళ్ళబోతున్నారు. కావున మనం కొత్తకోట ఎల్లుండి మార్నింగ్ అంటే 13 తారీఖు ఉదయం 8 గంటల వరకు కొత్తకోటలో ఉండాలి. కొత్తకోటలో వాళ్ళకి సంఘీభావం తెలిపి మనము ఈ యాత్రను జయప్రదం చేయాలి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.